అందరు నమస్కారం. అందరు నమస్కారం. ఈరోజు ఈ విలేకరు సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, జనరల్గా సంవత్సరం అంతా కూడా విద్యార్థి స్కూల్కి వెళ్ళినప్పుడు సంవత్సరం చివరిన తల్లిదండ్రులు ఎలాగైతే రోజు స్కూల్కి వెళ్తున్నాడు మా అబ్బాయి అని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది తప్ప, సంవత్సరం ఎండింగ్కి రిపోర్ట్ కార్డు వస్తేనే అబ్బాయి బాగా చదువుతున్నాడా లేదా, మార్కులు ఎన్ని వచ్చాయి ఏటి అనే బట్టే కదా తల్లిదండ్రులు కూడా తెలుస్తుంది. అలాగా ఈ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి ఒక రిపోర్ట్ కార్డ్ అనేది ఇద్దామని చెప్పేసి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గతంలో రా ఎన్నికల్లో ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనేక హామీలు ఆయన ఇవ్వడం జరిగింది. ఆ హామీలో చాలా వరకు ఏం చేశారు, ఏం చేయలేదు ఒక స్పష్టత, ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీలకి. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ముస్లిం మైనార్టీలకి అపారమైన గౌరవం. ఆ గౌరవాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో తండ్రిని మించి నేను సంక్షేమం చేస్తాను అని చెప్పేసి ఒక ఆలోచనతో గడప గడప తిరిగి ముస్లిం మత పెద్దలతో, ముస్లిం మైనార్టీ యువతతో అందరితో చర్చించి అనేక హామీలు ఇచ్చారు. ఆకాశం తీసుకెళ్ళిపోయారు. వీళ్ళందరి ఓట్లతో గద్దెక్కిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది మీడియా ద్వారా తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇస్లామిక్ బ్యాంక్ పెడతానని చెప్పేసి అన్నారు. మీడియా ద్వారా నేను మీకు తెలియ అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పిన వాగ్దానాల్లో ఇస్లామిక్ బ్యాంక్ ఏమైంది? ఐదు లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తాను, ఎవరైతే నిరుద్యోగ యువత ఉంటారో ముస్లిం మైనార్టీలకి ఇస్తానని చెప్పేసి చెప్పారు, అది ఏమైంది? ఫార్టీ ఫైవ్ ఇయర్స్కే పెన్షన్ ఇస్తానని చెప్పేసి చెప్పారు, అదేమైంది? సబ్ ప్లాన్ పక్కాగా అమలు చేస్తానని చెప్పేసి అన్నారు. అసెంబ్లీలో ఎక్కడా లేదు ముస్లిం మైనార్టీల కోసం సబ్ ప్లాన్ అనేది తీసుకొచ్చానని చెప్పేసి పెద్ద పెద్ద ప్రలోభాలు మూడు సంవత్సరాల క్రితం ఆయన చెప్పారు. ఇప్పుడు వరకు ఆయన తీసుకొచ్చిన సబ్ ప్లాన్ ఆయన ఇంప్లిమెంట్ చేయట్లేదు.
అలాగే గతంలో మీకు తెలుసు, ముస్లిం మైనార్టీలు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తాను, తూతూ మంత్రంగా చంద్రబాబు నాయుడు ఈ దుల్హన్ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నారు, నేను వస్తే లక్ష రూపాయలు, అది కూడా యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి, వచ్చిన వెంటనే పెళ్ళి అయిన రోజే పెళ్ళి అయిన రోజే డబ్బులు ఇస్తానని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా ఇంకో విషయం మీ అందరు చెప్పాలి ఏంటంటే, ఈరోజు ఇక్కడున్న ముస్లిం సోదరులందరం కూడా మేము ఈ వేషధారణలో ఉండడానికి ముఖ్య కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ముస్లిం మైనార్టీల పరిస్థితి ఏంటి అని తెలియపరచాలని చెప్పేసి ఒక ముఖ్య కారణంతోనే ఈరోజు ఈ వేషధారణలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ బనీన్ చూశారు కదా, ఈ బనీన్ కన్నాలు ఎలా ఉన్నాయో, ముస్లిం మైనార్టీలకి సంక్షేమం ఇస్తున్నాను, అభివృద్ధి చేస్తానంటే అంతకుముందు కనీసం బనీన్ వేసుకునే వాళ్ళం. ఆ బనీన్ కూడా ఈ విధంగా చిరిగిపోయిన పరిస్థితులు ఈరోజు ముస్లిం మైనార్టీలకు ఉన్నాయన్నమాట. ఎందుకంటే గతంలో చెప్పారు చూసారా, దుల్హన్ స్కీమ్ అనేది ఒక యాభై వేల రూపాయలు వచ్చేవని చెప్పేసి మనం అందరం ఆనందపడుతుంటే, అచ్చా మీకు యాభై వేలు కాదు లక్ష రూపాయలు ఇస్తానని చెప్పేసి నాలుగు సంవత్సరాలు కాలయాపన చేసి అందరూ కూడా ఎక్కడండి బాబు లక్ష రూపాయలు అన్నారు లక్ష రూపాయలు అన్నారని చెప్పేసి అందరూ కూడా కోర్టుకు వెళ్ళడం ఇబ్బంది పెడుతుంటే, నాలుగున్నర సంవత్సరాల తర్వాత నేను ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పేసి లక్ష రూపాయలు అని పెట్టి ఏం చేశారు, దానికి ఆంక్షలు పెట్టారు. టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలంట. టెన్త్ క్లాస్ ఇద్దరు పాస్ అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు టెన్త్ క్లాస్ పాస్ అవుతే నా లక్ష రూపాయలు ఇస్తారంట, లేకపోతే రూపాయి రాదు. అంటే దీంట్లో ఉన్న మెయిన్ లాజిక్ ఏంటంటే, ముందు టెన్త్ క్లాస్ పాస్ అయ్యే పరిస్థితిలో ముస్లిం మైనార్టీలు ఉన్నారా అని చెప్పేసి మీరు గ్రహించాలి. ఎందుకంటే భారతదేశంలో ఏదైతే సాచార్ కమిటీ ఉంది, రాజేంద్ర మిశ్రా కమిటీ ఉంది, ఏదైతే ముస్లిం మైనార్టీలపైన అధ్యయనం చేశారో, ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ సాచార్ కమిటీ ఇంప్లిమెంట్ చేయాలి, భారతదేశంలో దళితుల కంట అతి దీన పరిస్థితుల్లో ముస్లిం మైనార్టీలు ఉన్నారు అని చెప్పేసి ఈ రిపోర్ట్ తాలూకా సారాంశం. అలాంటి సామాజిక వర్గంలో అలాంటి ముస్లిం మైనార్టీలు ముస్లిం మైనార్టీల్లో పది సంవత్స పదో తరగతి పాస్ అవుతేనే ఇస్తానని చెప్పడంలో మీ అంతరార్థం ఏంటి? కేవలం ఈ యొక్క స్కీమ్ తాలూకా కంప్లీట్గా ఆగిపోవాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతోనే. అంటే మీకు స్టాటిస్టిక్స్ చెప్పాలంటే గతంలో ఎంతమందికి దుల్హన్ స్కీమ్ ఇచ్చారు అని చెప్పేసి చూస్తే గత టీడీపీ ప్రభుత్వంలో నలభై వేల మూడు వందల రెండు forty thousand three hundred and two beneficiaries Dulhan స్కీమ్కి ఇంప్లిమెంట్ అయింది. కానీ ఈ ప్రభుత్వంలో ఏదైతే సోకాల్డ్ ముస్లిం మైనార్టీల పక్షపాతి అని చెప్పుకునే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కేవలం ఆరు వేల మూడు వందల నలభై ఆరు six thousand four three hundred and forty six మెంబర్స్కే ఈ యొక్క షాదీ తోఫా ఏదైతే గతంలో దుల్హన్ స్కీమ్ అనేవారు అని చెప్పేసి అని పెట్టారనమాట. అది కూడా ఏంటి, చాలా వరకు ఆంక్షలు పెట్టి దాంట్లో తర్వాత రంజాన్ తోఫా. రంజాన్ తోఫా మనందరికీ తెలుసు. ఇప్పుడు రంజాన్ నెల అవుతుంది, మేమందరం కూడా మ్యాక్సిమం అందరూ ఉపవాసంలో ఉన్నాం. రంజాన్లో పేద ముస్లింలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఈ రంజాన్ నెలలో ఉపవాసాలకు ఉంటారు. డైలీ లేబర్ కూలీ పని వెళ్ళేవాడు కూడా ఇంట్లోనే ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకొని ఇంట్లోనే ఉంటాడు. అలాంటి కుటుంబాలకి ఏదో చేయూతగా ఉండాలి అని చెప్పేసి ఒక రంజాన్ తోఫా అని గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ యొక్క రంజాన్ తోఫా ఇచ్చేవారు. గతంలో ఎంతమందికి అండి? సుమారు పన్నెండు.